సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
బడంగ్పేట్ కా జిహెచ్ఎంసీ కార్పొరేటర్ల కార్పొరేషన్లో బడంగ్పేట్ డివిజన్లో సంబంధించిన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించినందుకు బడంగ్పేట కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఒక ఏకతాటికి వచ్చి విజయోత్సవ ర్యాలీ చేయడానికి అందరము రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఏవైతే మాట చెప్తుండో ఆ మాటకు కట్టుబడి ప్రజలు కూడా మా పార్టీని ఆదరిస్తున్నారు. దానికి ఏవైతే సంక్షేమ పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అందిస్తామని మా ముఖ్యమంత్రి ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఇది ఖచ్చితంగా ఈరోజు విజయం అంటే ఏదైతే రేవంత్ రెడ్డి అన్న ఎయిటీ పర్సెంట్ వస్తాయన్నాడో హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ దాటాయి. దీన్ని మేము ముఖ్యమంత్రి గారిని నిజంగా ధన్యవాదాలు చెప్పేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, గతంలో ఏమి ఇచ్చినా ఒక మాట చెప్పి ఇస్తాన్న వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి అన్నే. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో పార్టీలు హామీలు ఇచ్చి ఇవ్వలేకపోయినా రేవంత్ రెడ్డి అన్న మాట ఇచ్చి అన్ని నెరవేరుస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా రేవంత్ అన్న ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని స్వాగతిస్తున్నారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.